ఉందో లేదో మాకు తెలీదు. రోజు దయచేసి మొక్కి చెప్తా, రోజు ఉండు నాయన, మాట లైన్ మాట్లాడు నాయన.
ఆవేశం ఉంటుంది ఈడ, పని చేసినారు ఈడ. పెళ్ళాం పిల్లలు బంగారు ఒత్తి పెట్టి వర్కులు చేసినాం సార్. మేమేమేమి గత
సార్
సార్, ఒకటే సార్, ఫండ్స్ ఉన్నాయో లేదో సెకండరీ,
పాలకులాగా దోచుకొని తినలేదు, దౌర్జన్యం చేయలేదు ఈడ.
సార్ రోజు ఉండదు బుద్ధ, మీకు ఫండ్స్ ఉండేది లేదో మాకు తెలియదు సార్.
అజెండాలో ఎందుకు తీసేసినారు?
మాట్లాడుతురమ్మా.
మీరు టెండర్ నోటీస్ పేపర్కి ఇస్తారు, టెండర్ నోటీస్ నోటీస్ ఇస్తారు, చేసే బాధ్యత కాంట్రాక్ట్గా మా బాధ్యత. ఎవరైనా పాల్గొనొచ్చు. ఆదోన్లో కాంట్రాక్ట్లు యాభై మంది ఉండొచ్చు, వంద మంది లేదు, పక్కన ఊరు వాళ్ళు పాల్గొనొచ్చు. దీంట్లో ఎవడు అడ్డుకునే దానికి లే, ఒకడు పాల్గొంటాడు. లేదా మీ మున్సిపాలిటీలో అంటే మీ కొత్తగా వచ్చిన ఈ మున్సిపాలిటీలోన ఫలానా వాళ్ళే వర్క్ చేయాలా, ఫలానా వాళ్ళే చేయాలా వర్క్, ఫలానా వాళ్ళు వర్క్ చేస్తేనే పేమెంట్ ఇస్తామని మీ మున్సిపాలిటీలో సపరేట్ పైన జీవో ఉందే, అది చెప్పండి.
అలాంటి ఏమైనా చట్టం చేసినారా?
మాకేం అప్పుడు ఏం మీ మున్సిపాలిటీలో సపరేట్ జీవో ఆదోని మున్సిపాలిటీలోన వీడే కాంట్రాక్టర్ వేయాలా, వీడే పని చేయాలా, వానికైతేనే బిల్లు చేస్తామని మీ గవర్నమెంట్ ఏమైనా మీకు ఆదేశాలు ఇచ్చిందా చెప్పండి. అట్లుంటే కూడా వెళ్ళిపోతాం ఇప్పుడు, అదే ఇమ్మీడియట్ వెళ్ళిపోతాం.
ఎట్లా ఇచ్చింటే ఏమన్నా రాసియండి.
మిమ్మల్ని అడిగేది కూడా లేదు మేము, ఎందుకంటే గవర్నమెంట్ జీవో ఉన్నప్పుడు మిమ్మల్ని అడిగితే మీ మాకు ప్రయోజనం ఏం లేదు కదా. అప్పుడు గవర్నమెంట్ చంద్రబాబుతో మాట్లాడతాం, లోకేష్ బాబుతో మాట్లాడతాం. అట్లా జీవో ఆధార్ సపరేట్ ఏమన్నా ఇచ్చింటే పలానోడే వర్క్ చేయాలా, పలానానికే బిల్లు చేస్తామంటే మీకు ఇది ఒకటి సార్, ఎజెండాలో దానికి బిల్లు ఉండి అమౌంట్ ఉంది, మీకు అనవసరం సబ్జెక్టు. పని చేసుకున్నారా, అన్ని క్యాంటీన్లు ఓపెన్ చేసినారా, ఎజెండాలో చేర్చండి, బిల్లు చేసి మా మక్కను బారండి, తెచ్చుకుంటామో లేదు మా బాధ్యత. మీకు బాధ్యత లేదు, మీ బాధ్యత లేదు.
ఈ సమస్యను మీ దృష్టికి కూడా తెస్తున్నాము, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తెస్తున్నాము.
ఎందుకని ఎజెండా తీసేసినారు, ఎందుకని ఎజెండాలో తీసేసినారు కారణం. ఈ రోజు ఎజెండా పెట్టిండేది రేపు సోమవారం పోస్ట్ పోన్ ఎజెండా ఎందుకు తీసేసినావు? మున్సిపల్ కమిషనర్గా నీ బాధ్యత మేము అడుగుతున్నాము. నువ్వు ఆన్సర్ చేయి, నువ్వు ఆన్సర్ దానికి మీరు
దీంట్లో ఇక్కడ పెట్టారు, ఇక్కడ చూడండి అందరూ.
సార్, కార్లో కానీ తిరుగుతున్నారు నాలుగు నెలల కార్లు.
ఆన్సర్ చేయండి సార్.
ఈ టెండర్లు ఎందుకు క్యాన్సిల్ చేస్తారు సార్?
టెండర్ సార్, రెండు సార్లు ఏపీఎస్ టీడీఎస్ కట్ అవుతున్నాయి, మేము
రెండు సార్లు ఈ క్యాన్సిల్ ఎందుకు చేస్తున్నారు?
ఒకటానికి మీరు ఎజ
భరిస్తున్నాం దానికి డబ్బులు. క్యాన్సిల్ ఎందుకు చేస్తున్నారు?
ఏ అలా ఉండనా?
ఉండు, మీరు
ఇప్పుడు నీ సబ్జెక్ట్ అయిపోయా, నా సబ్జెక్ట్ మాట్లాడుతున్నా మరి.
బాబు బాబు అది కూడా మాట్లాడతా, అది కూడా మాట్లాడతా. నాలుగు సంవత్సరాల నుంచి మున్సిపల్ డిపార్ట్మెంట్కి కాంట్రాక్ట్లకు ఇవి మీకు తిరిగేదానికి వెహికల్ ఇచ్చినారు. ఇంతవరకు మీరు వేసుకొని తిరుగుతున్నారు. అంటే మీరంటే కొత్తగా వచ్చినారు, ఇంత ముందు వాళ్ళు తిరిగినారు, ఇంత ముందు వాళ్ళు తిరిగినారు, వాళ్ళకి ఇంతవరకు పేమెంట్ లేదు సార్, టెండర్ కూడా కాలే. ఏ కారణం అది? మీరే వేసుకొని తిరుగుతారు కదా సార్, మీరే వేసుకుని మీరు కాదు తిరుగుతున్నది, ఎమ్మెల్యేగా తిరుగుతున్నది.
రెండు సార్లు టెండర్ వేస్తే
Sir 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 please sir, మాకు చెప్తున్నాను సార్,
సార్
వినండి సార్ ఫస్ట్.
ఎమ్మెల్యే గారు తిరగడంలే, ఎంపీ గారు తిరగడంలే, లేదా కాంట్రాక్ట్ తిరగడంలే, ఆ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు, ఇంజనీర్ గారు తిరుగుతున్నారు.
సురేషా,
మేము ఇచ్చిన సప్లై మీరు ఎందుకంటే టెండర్ వీల్లేదు.
ఇదే పైన.